నమస్కారం, స్వాగతం చెప్పుకుంటున్న మీ అందరికీ HINDU PURAN ఛానల్కి. ఇది 40 ఎపిసోడ్ల మహాయాత్ర. మనం తెలుసుకోబోయే విశ్వజ్ఞానాన్ని కలిగి ఉన్న గ్రంథాలు వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం, భగవద్గీత మరియు 18 పురాణాలు. ఈరోజు మనం మొదటి అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాం. వేదాలు అంటే ఏమిటి? వేదం అనేది సంస్కృత పదం. దీని అర్థం విజ్ఞానం లేదా పరమసత్యం తెలుసుకోవడం.
మన హిందూ ధర్మం నాలుగు వేదాల మీద ఆధారపడింది. ఋగ్వేదం, ఇది ప్రార్థనల సంకలనం. దేవతలపై కీర్తనలు ఇందులో ఉంటాయి. యజుర్వేదం, యజ్ఞాలు చేయడంలో వాడే మంత్రాలు. సామవేదం, సంగీత రూపంలో మంత్రాల పఠనం. ఇది భక్తి రసాన్ని కలిగిస్తుంది. అథర్వవేదం, జ్యోతిష్యం, వైద్యం, మాయాజాలం వంటి విషయాలు ఇందులో ఉన్నాయి. ఈ వేదాల ద్వారా మనం బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు.